కలెక్టర్ గారు మీరు ఈ సైడ్ మనం అన్నా. ఈ చెట్లన్నీ కానొస్తుంటాయి. అంతే అంతే, ఇక్కడ వచ్చేస్తారు, ఇక్కడ దిగుతారు, ఇక్కడ వచ్చేస్తారు. కుర్చీలు డిస్టర్బెన్స్ కాకుండా ఇట్లా ఎదురుగా వాళ్ళ ఉద్దేశమే చెట్లలో ఉండాలి కాబట్టి చెట్లు ఉంటే ఏం తప్పేం లేదు.
గౌరవ ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే గారు చెప్పిన విధంగా.
ఇప్పుడు ఆ మోకులు సరిగ్గా ఉండో లేకనో తెలియకనో తెలుసు కింద పడి చనిపోతున్నటువంటి గీతా కార్మికుల కోసం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం. ముఖ్యమంత్రి గారు నిన్న మాకు చాలా ప్రత్యేకంగా చెప్పింది, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి గీత కార్మికులు చనిపోయి చాలా మంది కుటుంబాలు ఆగమైపోతున్నారు. వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకోవడానికి మనం ఒక కొత్త పద్ధతి ద్వారా వాళ్ళను ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ గీతా కార్మికులకు తాటి చెట్టు ఎక్కొద్దు అనడానికి లేదు, ఎక్కడానికి సేఫ్టీ ఏముంది అనేది ఆలోచించి చేసేటువంటి కార్యక్రమం మేము చేస్తున్నాం. ఈ ప్రభుత్వం ముందు నుంచి గీతా కార్మికుల కోసం ఏదో చేయాలని ఒక తపనతోని ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఆ తపనలో భాగమే ఎల్లుండి ఇక్కడ గీతా కార్మికులకు రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడి నుంచి మెసేజ్ పోతే ప్రతి పల్లెలో, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో అందరూ కూడా వాళ్ళు సేఫ్టీగా ఇదైతే మాకుంది, మేము కూడా ఇందులో భాగస్వాములం అవుతామని చెప్పడానికే ఎల్లుండి ముఖ్యమంత్రి గారు ఇక్కడ వస్తున్నారు, ఈ కార్యక్రమం చేస్తారు. ముఖ్యమంత్రి గారు ఒక రెండు గంటలన్నీ ఇక్కడ ఉండి వాళ్ళందరికీ వాళ్ళ సేఫ్టీ కోసం ఈ మోకులు, వెనకట మనం మోకులన్నాం, ఇప్పుడు ఏదో కొత్త టెక్నాలజీ వచ్చింది కాబట్టి ఆ టెక్నాలజీని ఉపయోగించుకొని వాళ్ళ జీవితాలు పాడు కాకుండా ఉండడానికి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. అందులో భాగంగానే కలెక్టర్ గారు రెండు రోజుల నుంచి ఇక్కడే ఈ కార్యక్రమాలన్నీ చూస్తున్నాడు, అధికారులందరూ కూడా చూస్తున్నారు. వాళ్లకు అన్ని విధాల మనం ఎట్లా వాళ్ళని ఆదుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పెట్టాం.